గాయ్స్, ఫ్రైడే రోజు మా ఇంట్లో పూజ ఇలా ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఏ పూజ మా డాడీ చేస్తాడు. చూసారా, పారిజాతం పూలు, అలంకరణ అంతా మా నాన్ననే చేస్తారు. చూసారు కదా, శంఖం. అలాగే మా మమ్మీ చూడండి, ఫ్రైడే అని వంటలు చేస్తుంది. బెండకాయ అన్నం చూసారు కదా. ఈరోజు ఫ్రైడే అని సేమియా కూడా చేసింది నైవేద్యంగా దేవునికి. చూసారు కదా, చూసారా ఎంత పెద్ద ఫోటో ఉందో మా ఇంట్లో. మా నాన్నకి వెంకటేశ్వరుడు అంటే చాలా ఇష్టం, అందుకే ఈ ఫోటో తెచ్చిపెట్టాడు. చూసారా, చూసారు కదా, మా నాన్న ఇంట్లో ధూపం వేస్తున్నాడు. చూసారా, గోవిందనామాలు పెట్టి పూజ చేస్తాడు మా నాన్న.